హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. రేపు నామినేషన్స్ ప్రోమో చూసారా? అదిరిపోయింది కదా, అల్లాడిపోయింది కదా. ఈ సీజన్ 9కి మనం ఏదైతే మిస్ అవుతుంది అనుకుంటున్నామో, ఎలాంటి ఫైర్ అయితే లేదో, ఎక్కడో చాలా అప్ టు the mark అసలు చప్పగా సాగుతున్న ఈ సీజన్కి ఉలిక్కి పడేటట్టు ఆ రేపు నామినేషన్స్ ఉండబోతున్నాయని అర్థమవుతుంది. ముఖ్యంగా ఇందులో హైలైట్ ఎవరైనా ఉంది అంటే డెమన్ వేర్స్ రీతు. వీళ్ళిద్దరి మధ్య డెమన్ నామినేట్ చేయటం, అలానే డెమన్ తన బాధని వెళ్ళగొక తన ఏదైతే పెయిన్ ఉన్నదో ఆ పెయిన్ పర్ఫెక్ట్గా చెప్పినట్టు అర్థమవుతుంది. కానీ ఇప్పుడే ఎందుకు సడన్గా జ్ఞానోదయం ఎందుకైంది డెమన్కి? ఇప్పటిదాకా WildCardEntries చెప్పినా, గెస్టులు చెప్పినా, హోస్టులు చెప్పినా, లోపల పర్సనల్గా పిలిచి చెప్పినా, ఎంతమంది ఎన్ని రకాల మాటలు అన్నా కూడా ఎక్కడా తలొగ్గలేదు. తన మాట కట్టుబడి ఉన్నాడు. నాకు జెన్యున్గా తన కనెక్షన్ ఉందన్నాడు, నిలబడ్డాడు. తనకి నిజం చెప్పాలంటే తనకి దూరంగా ఉండమని బీబీ టీమే చాలా సందర్భంలో హోస్ట్ ద్వారా రీతుకి ఇమేజ్ పెంచుతూ, రీతుని తన ఆట తన ఆట ఆడిస్తూ, ఎక్కడా కూడా డెమన్కి ఇంత కూడా హెల్ప్ చేయకుండా, ఫీడ్బ్యాక్ చేయకుండా చేస్తున్న బీబీ టీము ఎప్పుడైతే కొద్ది మ్యాన్ హ్యాండ్లింగ్ అనే పేరుతో కొంత పర్సనల్గా కొంత ఎక్కువగా మోతాదుకి మించి క్లాస్ పీకిన తర్వాత నుండి డెమన్ ఆట మారింది, డెమన్ మీద ప్రజల అభిప్రాయం మారింది, సింపతి రైజ్ అయ్యింది. అక్కడ నుంచి బీబీ టీం కూడా డెమన్ని అంచెలంచెలుగా కొంత ఇమేజ్ పెంచుకుంటూ ప్రయత్నం చేసింది. మరి ఈ రోజు ఈ నామినేషన్ వేయడం వెనక స్ట్రాటజీ ఏంటి? ఇంతకాలం కూడా ఎక్కడా కూడా ఎంతమంది చెప్పినా తన వ్యక్తిత్వానికి, తన ఆలోచనకి దూరంగా ఒక్కసారి కూడా తనతో కూర్చొని తన ఎంపడపడి ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నాడే తప్ప, వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక విషయంగానే చూశాడే తప్ప అది నామినేషన్లోకి తీసుకురాని డెమన్ సడన్గా ఏమైంది డెమన్కి? సడన్గా ఇప్పుడు నామినేషన్లో అంత ఫైర్గా, అంత పెయిన్ఫుల్గా నామినేషన్ వేయడానికి కారణం ఏంటి? అలానే తను ఎలా రిసీవ్ చేసుకుంది ముఖ్యంగా, అలానే రీతుకి ఎంత ఎమోషనల్ కనెక్షన్ ఉంది తనతో, తనకు ఆల్రెడీగా తెలుసు మనకి. తన ఆట తన ఆడుతూ ఉన్నా కూడా కన్ఫర్మ్గా రీతు చాలా సందర్భాల్లో తనకి తెలియకుండానే ముందు కంటెంట్ పరంగానో ఏదో చిన్న ప్యూర్ రిలేషన్షిప్ గానో కామెడీగా స్టార్ట్ చేస్తున్న ఈ బంధం కంపల్సరీగా తనకు తెలియకుండా ఒక ఎమోషనల్ కనెక్షన్ అయి ఉంది. చాలా పర్ఫెక్ట్గానే తన కోసం నిలబడింది, తన కోసం ఆడింది. తన మధ్య జరిగిన ఆ సంభాషణ ఏదైతే తన మధ్య ఒక ఇది ఉందో అది చాలా జెన్యున్గానే జనాలు చూసి చూడగలిగారు, నో డౌట్. అలాంటి రీతు ఎలా రిసీవ్ చేసుకుంది ఒక్కసారి డెమన్ని? డెమన్ అనే మాటలు ఇప్పుడు రీతుని ఎలా బాధ పెట్టబోతున్నాయి? రీతు ఏ విధంగా మానసికంగా దీన్ని తీసుకోబోతుంది? వీరిద్దరి మధ్య బంధం ఇంకెన్ని రకాల మలుపులు తిరగబోతుంది? అసలు ఈ రోజుకి స్ట్రాటజీ ఏంటి? చాలా క్లియర్ అండి. ఒక డైలాగ్ ఉంటుందండి ఎక్కడో, రవితేజ అనమాట, నాకు ఇబ్బంది కలిగినంత కాలం నేను ఎంతైనా భరిస్తాను, కానీ అది నాకే ఇబ్బంది అనిపిస్తే అక్కడ మాత్రం నేనని చెప్పి డైలాగ్ ఉంటుంది. నేనైతే సినిమాలో I don't అంటే I'm not sure about it, but meaning అదనమాట. అంటే నాకు ఇబ్బంది కలిగినంత కాలం నేను ఎంత బాధ అయినా భరిస్తాను, అవమానాన్ని పాప తట్టుకుంటాను, కానీ నాకే ఇబ్బంది కలిగితే మాత్రం అన్న ఒక సెన్స్లో ఉంటుంది. సేమ్ ఇది గుమ్మం ముంగిట ఉన్నాడు ఇప్పుడు డెమన్. ఇద్దరు కూడా టాప్ 5లో ఇప్పుడు ఉంటానా లేదా అనేది ఒక చిన్న భయం పట్టుకుంది, నో డౌట్. ఇప్పటిదాకా బయట ఏం జరుగుతుంది, నేను బ్యాడ్గా ప్రొట్రేట్ అవుతున్నానా అన్న విషయం ఇంతకుముందు ఎప్పుడో తెలుసు తనకి. ఎన్నో రకాలుగా చెప్పారు. పక్క WildCardEntries వచ్చిన వాళ్ళు, రీఎంట్రీ వచ్చిన వాళ్ళు, గెస్టులు అన్ని రకాలు చెప్పినా కూడా ఒక్కసారి కూడా దాన్ని ఆలోచించే ప్రయత్నం చేయలేదు. అలాంటి డెమన్ ఈ రోజు ఎందుకు సడన్గా వచ్చింది అంటే క్లియర్ కట్ ఇది. ఇప్పుడు టాప్ 5లోకి అడుగు పెడతానికి హెవీ కాంపిటీషన్ ఉంది. ఆల్రెడీగా సుమన్ గారు, కళ్యాణ్, Tanuja, ఇమ్ము క్లారిటీ వచ్చేసింది. ఉన్నది ఒక్కటే ఒక్క ప్లేస్. ఆ ఒక్క ప్లేస్ కోసం చాలా మంది, ముఖ్యంగా తనకి పోటీ ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఆటను అంత ఈజీగా అనాలిసిస్ చేయలేని అసమర్థుడేం కాదు డెమన్. చాలా క్లియర్గా అక్కడ ఉన్న ఈ ఫీడ్బ్యాక్ల వల్ల డెమన్కు ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు తనకి పొజిషన్కి కాంపిటీషన్ ఎవరో కాదు, తన గుండెల్లోనూ తన పక్కనే తన లైఫ్లో బిగ్ బాస్ హౌస్లో తను ఎవరి చుట్టూ తిరుగుతున్నాడో, తన చుట్టూ ఎవరు తిరుగుతున్నారో, ఈ బిగ్ బాస్ హౌస్లో ఒక జర్నీలో ఒక తనకంటూ ఒక పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర పేరు చెప్పంగానే పక్కన ఇంకొక పేరు వినపడుతుందో ఆ వ్యక్తే ఇప్పుడు కాంపిటీటర్. ఆ వ్యక్తే ఇప్పుడు కన్ఫర్మ్గా టాప్ 5లోకి అడుగు పెట్టకుండా ఉండడానికి కూడా అడ్డుగా నిలబడింది. సో పక్కనున్న వ్యక్తి ఎదురుగా నిలబడింది అడ్డంగా. మరి తప్పదు కదా, ఇంకా తాడో పేడో తేల్చుకోవాల్సిందే కదా లక్ష్యాన్ని చేరాలంటే. సో బంధం బంధమే, కానీ అడుగులు ముందుకు వెళ్ళాలి లక్ష్యాన్ని చేరుకోవాలంటే. సో కొంత బంధాలను పక్కన పెట్టి అడుగు వేయాల్సిన సమయం డెమన్కి వచ్చేసింది. అదే నామినేషన్ రూపంలో బయటపడ్డది. ఆ నామినేషన్లోనే బాధ చూపాడు, పెయిన్ చూపించుకునే ప్రయత్నం చేయబోతున్నాడు. కానీ దీన్ని ఈ రెండు వీరిద్దరి మధ్య జరిగిన ఈ ఇష్యూ ఎవరికి ఎడ్జ్ తీసుకుంటుంది అన్నది మాత్రం రేపంతా చూస్తే కానీ చెప్పలేం. కన్ఫర్మ్గా వీరిద్దరిలో ఒకరిని టాప్ 5లో కూర్చోబెట్టే ఎపిసోడ్ మాత్రం అవుతుంది. ఈ నామినేషన్ వీరిద్దరిలో ఒకరు మాత్రమే టాప్ 5కి వెళ్ళగలుగుతారని ఘంటాపదంగా చెప్పగలిగేటట్టుగా ఈ నామినేషన్ ఉండబోతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరి వైపు ఎడ్జ్ తీసుకుంటుంది అన్నది మాత్రం రేపు వాళ్ళ పాయింట్స్, వాళ్ళ ఎమోషన్, అక్కడ వాళ్ళ మధ్య జరిగే మాటలు, ఎవరు కరెక్ట్గా మాట్లాడారు, ఎవరు పెయిన్ఫుల్గా మాట్లాడారు, ఎవరు ఆడియన్స్ని కనెక్ట్ చేశారు, ఎవరి వైపు సింపతి వెళ్ళింది అన్న దాని మీద రేపు ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఇది కొంత టగ్ ఆఫ్ వారే, అంత ఈజీగా చెప్పలేం. అంటే చాలా ఈజీగా ఇది డెమన్ వైపుకి వెళ్తుంది, రీతు వైపుకి వెళ్ళదు. ఎందుకంటే డెమన్ వైపు కొంత సింపతి వచ్చింది ప్రస్తుతానికి, నో డౌట్. గత కొన్ని వారాల నుంచి డెమన్ ఇమేజ్ పెరుగుతూ ఉంది. అది ఏ స్థాయిలో పెరిగిందంటే టాప్ 5లో కష్టం అనుకున్న వ్యక్తి టాప్ 5 కన్ఫర్మ్ అయ్యేటట్టు కనపడ్డాడు. రేసులో ఉన్న టైటిల్ విన్నర్ అనే ఒక స్థాయిలో కూడా కొంతమంది కొంత ప్రచారం ఆ టాపిక్ అయితే జనరేట్ అయింది. కానీ టాప్ 5లోకి వెళ్ళటానికే ముందు తనకి పెద్ద అగ్ని పరీక్ష.
No doubt. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ కాంపిటీషన్లో ఉన్న ఒక్క బెర్త్ కోసమే ఈ టాప్ 5లో అడుగు పెడతానికే చాలా చాలా కష్టపడాలి. అందుకనే ఇప్పుడు దానికి అడుగు ముందుకు వేశాడనే చెప్పాలి. సో ఆ సింపతి రేపు కూడా జనరేట్ అయితే గనక, ఎస్ డెమన్ మాట్లాడింది కరెక్ట్, ఈ మాట ఎప్పుడో మాట్లాడి ఉండాల్సింది, అసలు ఈ అబ్బాయి ఇప్పుడు తెలుసుకున్నాడా, సో ఈ అబ్బాయి ఆట పోయటానికి కారణం రీతూనే, ఆట ఈ అబ్బాయిని ఇలా ఉండటానికి కారణం రీతూనే, రీతు లేకపోయినట్టు ఈ అబ్బాయి ఆట ఇంకో విధంగా ఉండేది, అస్సలు బ్రహ్మాండంగా చేశాడు ఈ అబ్బాయి, కన్ఫర్మ్ ఇంక టాప్ 5. ఆ పెయిన్ ఆ మాటలు కరెక్ట్ కన్వే చేయగలిగితే మాత్రం నో డౌట్ అది డెమన్కి పెద్ద ఎసెట్ అవుతుంది. కానీ అలానే రీతుని తక్కువ అంచనా వేయలేం, ఎందుకంటే డెమన్తో పోల్చుకున్న చాలా వాటిలో రీతు చాలా ముందుందనే చెప్పాలి. మేబీ రీతు ఆడింది, కష్టపడింది, నవ్వింది, ఏడ్చింది, ఇక మాట్లాడింది, అవతల వాళ్ళ మాటలు పడ్డది, చాలా రకాలుగా జర్నీ చూసింది ఆ అమ్మాయి. బిగ్ బాస్ హౌస్లో రీతుకి ఒక స్పెషల్ రికగ్నేషన్ ఉంది. ఎందుకంటే రీతు ఎక్కడ కామ్గా లేదు, అన్ని రకాలుగా రీతు ఎమోషన్స్ చూపించింది అక్కడ, అన్ని రకాలుగా తన వంతు ప్రయత్నం చేసింది, కంటెంట్ క్రియేట్ చేసుకుంది, కష్టపడింది, కింద పడింది, ఏడ్చింది, అరిచింది, మాటలు అన్ని రకాలు చేసింది. అలాంటి రీతు కూడా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ టాప్ 5లో ఉండడానికి. కానీ ఎక్కడో రీతు వల్ల ఆట పాడైపోతుంది, రీతు వల్ల ఇబ్బంది పడుతున్నాడు, రీతు వల్ల ఇబ్బంది పడుతున్నాడు, రీతు తనతో గేమ్ ఆడుతుందనే ఒక మాట ఏదైతే ఉందో చాలా చాలా వరకు అది అవతల వ్యక్తికి కొంత సానుభూతి ఇచ్చినా, కానీ తన క్లియర్గా తన కనెక్షన్లో జెన్యూనిటీ ఉంది, ఎక్కడ తను మోసం చేయట్లేదు, తను క్లియర్గా తనతో ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది అని మనకి గత కొన్ని వారాల నుంచి అదే విధంగా ఎలా అయితే డెమన్ మీద ఒక సింపతి రైజ్ అయిందో సేమ్ ఆ కనెక్షన్ మీద రీతు కూడా నచ్చడం మొదలుపెట్టింది. ఆ డౌట్ ఉన్న వాళ్ళకి, ఆ డాట్ ఉన్న వాళ్ళకి కూడా కొంత రీతు కనెక్షన్ మీద చాలా జెన్యూనిటీ ఉంది, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ రియల్ అని కూడా అర్థమైంది. రేపు ఇక్కడ కావాలని స్ట్రాటజికల్గా డెమన్ తనని బ్యాడ్ చేయడానికి రేపు నామినేట్ చేశాడు, తనని కొంత తగ్గించుకోవడానికి, ఈ అబ్బాయి టాప్ 5లోకి వెళ్ళడానికి. సో కన్ఫర్మ్గా నువ్వు నన్ను యూజ్ చేసుకున్నావనో, లేకపోతే నీ వలన ఆట కోల్పోయిందనో, నేను ఇంత చేస్తున్నాను నాకేమీ చెయ్యలేదనో, సంథింగ్ ఏదో ఒక పెయిన్తోనో స్ట్రాటజికల్గాతోనో ఆ అమ్మాయిని ఇచ్చేశాడు, ఆ అమ్మాయిని కొంత ట్రిగర్ చేశాడు, టార్గెట్ చేశాడు, ఒక స్ట్రాటజికల్గా ప్లాన్ చేశాడు ఈ అబ్బాయి అన్న ఒక ఫీల్ వచ్చి ఆ అమ్మాయి ఎమోషన్ కనెక్ట్ అయితే గనక అప్పుడు మాత్రం చెప్పలేం, no doubt. So Ritu graph పెరిగిపోతుంది, రీతు టాప్ 5లో ఉంటుంది. సో ఇక్కడ మీరేమనుకుంటున్నారు అన్నది మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరికి ఎడ్జ్ తీసుకోబోతుంది రేపు? అసలు ముందు పర్సనల్గా మొత్తం హోల్ జర్నీ చూడగలిగితే ఎవరు డిజర్వ్డ్, సో టాప్ 5లోకి అడుగుపెట్టే అర్హత ఎవరికి ఉంది వీళ్ళిద్దరిలో? ఎందుకంటే ఇద్దరిలో ఫ్లాస్ ఉన్నాయి, ఇద్దరిలోనూ పాజిటివ్స్ ఉన్నాయి, ఇద్దరిలోనూ నెగిటివ్ ఉన్నాయి. సో కానీ కరెక్ట్గా ఆట మొత్తం అనాలిసిస్ చేసిన తర్వాత వాళ్ళ పడ్డ శ్రమకు కానీ, అంటే వాళ్ళు కేవలం ఆటలాడటమే కాదు, యాటిట్యూడ్, వే ఆఫ్ లాంగ్వేజ్, వ్యక్తిత్వము, అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్, స్ట్రగుల్స్, డిబేట్లో పాల్గొంటూ ఒక మాట అంటం కానీ, మాట పడటం కానీ, సారీ చెప్పడం కానీ, సారీ చెప్పించుకోవడం కానీ, సో ఎన్ని రకాలుగా అన్ని రకాలుగా చూస్తే ఎవరు డిజర్వ్డ్ అనుకుంటున్నారు? సో ఎవరికి ఆ టాప్ 5లోకి పెట్టే అర్హత ఉంది. ఇంతకీ ఈరోజు ఈ టైంలో డెమన్ నామినేట్ చేయడం అన్నది సమంజసమేనా? అది కరెక్టేనా? ఒకవేళ అది చేసినా అది ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు మీరు? ఎస్, ఎన్నాళ్ళకైనా పోయిన చేశాడులే అని హ్యాపీ అవుతున్నారా? లేదు ఇప్పుడు చేయటం ఏంటి, కావాలని చేశాడు, సంథింగ్ ఏదో ఒక స్ట్రాటజికల్గా ప్లాన్ చేసుకొని చేస్తున్నాడు అన్న ఒక ఇది ఉందా? అలానే రీతు ఆ మాటలు రీతుకి చేయటం, రీతుని ఇబ్బంది, రీతు ఎమోషనల్ అవ్వటము, ఇలా ఇప్పుడు దాకా ఇంత బాగున్న ఈ బాండింగ్ ఏదైతే ఉందో, ఎందుకంటే తన చుట్టూ చాలా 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 జరిగిన వాళ్ళిద్దరి మధ్య ఎన్నోసార్లు జరిగినది వాళ్ళిద్దరి మధ్య చర్చించుకున్నారే తప్ప అది నామినేషన్ దాకా రాలేదు. అలాంటిది రీతు ఎలా రిసీవ్ చేసుకోబోతుంది? ఇంత సాక్రిఫైస్ చేస్తున్న తను చెప్తున్న దాన్ని ఎలా స్వీకరించబోతోంది? అది రిటర్న్లో తను ఎలా ఆన్సర్ చెప్పబోతుంది? ఒక ఎమోషనల్గా వాళ్ళిద్దరు ఎలా బరస్ట్ అవ్వబోతున్నారు? ఆ బరస్ట్ అయ్యేది జనాలకి ఎవరిది కనెక్ట్ అయి ఉండొచ్చు? ముఖ్యంగా ఆడియన్స్కి, న్యూట్రల్ ఆడియన్స్కి ఎవరు రీచ్ అవుతారు రేపు అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. చూద్దాం. మొత్తానికి అనుకున్న కాక ఆ కాక వేడి పుట్టించే ప్రయత్నం అయితే బిగ్ బాస్ చేస్తున్నాడు. అందులో వీళ్ళు సమిధులు అవుతారా, ప్రమిదలు అవుతారా, వెలుగునిస్తారా, వాళ్ళకు వాళ్ళే దానిలో మసైపోతారా, ఎవరి ఆట ముందుకెళ్తుంది అన్నది రేపు మనకి సమాధానం చెప్తుంది. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you.